Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు ఎంతో టేస్టీగా కోడిగుడ్డు ఎండు చేప పులుసు తయారీ విధానం. వీటికి కావలసిన పదార్థాలు: ఒక రెండు ఆనియన్ తీసుకోండి, ఒక మూడు టమోటాలు తీసుకోండి, కొంచెం కరివేపాకు తీసుకోండి, అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నానబెట్టుకోండి. శుభ్రంగా ఒక రెండు సార్లు కడిగి ఇప్పుడు ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకోండి. ఇప్పుడు ఆయిల్ వేసుకొని కొంచెం హీట్ అయిన తర్వాత గుడ్లను కొద్దిగా వేయించుకోండి. ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకోండి, ఒక చిటికెడు పసుపు వేసుకొని బాగా డ్రై అవనివ్వండి. ఇలా డ్రై అవనండి. గుడ్లను తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇదే ఆయిల్లో తాటాకు చేపను కూడా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. చేపని ఇలా వేయించుకోండి, సరిపోతుంది. అంటే ముక్క పులుసులో వేస్తే మనకి విరగకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ముక్కల్ని తీసేసుకోండి. చూడండి, చేపల్ని ఇలా వేయించుకోండి, గుడ్లని ఇలా వేయించుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, మెంతులు. ఇప్పుడు కట్ చేసుకున్న రెండు ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా డ్రై అవ్వనివ్వండి. ఆనియన్ ఇలా బాగా గోల్డెన్ కలరు వచ్చే వరకు బాగా డ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న మూడు టమాటాలను వేసుకోండి. టమాటాలు కొంచెం మగ్గనివ్వండి. ఇందులో ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకోండి. టమాటాలు ఇలా మగ్గిన తర్వాత టేస్ట్కి సరిపడిన ఉప్పు వేసుకోండి. ఒక అర స్పూను పసుపు వేసుకోండి. మీరు స్పైసీగా తినేటట్లయితే మీ కారానికి తగ్గట్టు కారాన్ని వేసుకోండి. నేనైతే మూడు స్పూన్లు కారాన్ని వేసుకుంటున్నాను.
ఎండు చేప కోడిగుడ్డు పులుసు చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనము ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి చింతపండు పులుసు కూడా ఇందులో వేసుకోండి. ఇందులో ఒక హాఫ్ గ్లాస్ టీ గ్లాస్ నిండా వాటర్ పోసుకోండి. పులుసు బాగా మరగనివ్వండి. పులుసు ఇలా బాగా మరుగుతున్నప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, ముందుగా చేపల్ని వేసుకోండి. ఎండు చేపల్ని, గుడ్లని కూర దించుకోబోయే ముందు ఒక పది నిమిషాల ముందు గుడ్లని వేసుకోండి. కర్రీ చాలా బాగుంటుందండి. ఇది మన పాతకాలం పద్ధతిలో అమ్మమ్మ నానమ్మ చేసే కర్రీ అండి. అప్పటి రోజులు కూర టేస్టే వేరండి. ఇప్పుడు ఈ చేప ఒక ఇరవై నిమిషాల తర్వాత ఉడికిన తర్వాత కోడిగుడ్లని యాడ్ చేసుకుందాము. మనకి ఇరవై పర్సెంట్ బాగా కర్రీ ఉడికిపోయిందండి. మనకి గ్రేవీ చూడండి ఎంత బాగా దగ్గరకు అయిపోయిందో. ఇప్పుడు మనం బాగా వేయించి పెట్టుకున్న గుడ్డులను కూడా వేసేసుకోండి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో తిన్నట్టయితే టేస్ట్ అమోఘంగా ఉంటుందండి. ఈ ఎగ్గు తాటాకు చేప పులుసు కర్రీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye.